వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపించిన హరీష్ రావు గారి నాయకత్వం. జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు
Sir okay sir.
Siddipet శాసనసభ సభ్యులు, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆర్థిక శాఖ మాజీలు, ఉద్యమ నేత అయినటువంటి హరీష్ రావు గారు మొన్న జరిగినటువంటి ఖమ్మంలో జరిగిన విపత్తు నుంచి ఈ వరద బాధితులకు సహాయం అందించే విధంగా చాలామంది brs party శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి చలించిపోయి ఆ రోజుకు ఆ రోజు ఇక్కడ ఉపేందర్ రెడ్డి గారు, పాలేరు మాజీ శాసనసభ సభ్యులు, మాజీ మంత్రి గారు పువ్వాడ అజయ్ కుమార్ గారు, నేను, మిగతా శాసనసభ్యులు అందరం కలిసి కూడా ప్రతి ఎక్కడెక్కడైతే ముంపుకు గురైన ప్రాంతాలు, ఇల్లు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ బాధలో మేము కూడా పాలు పంచుకోవడం జరిగింది. నిజానికి కూడా హృదయ విదారకమైన చర్య ఇది. అంటే వచ్చిన విపత్తు అలాంటిది. దీని నుంచి రాజకీయాలకు ఏమాత్రం రాజకీయం ఆశించకుండా ప్రజలను ఆదుకోవడమే brs party పనంగా పెట్టుకొని, brs party విపత్తులోనైనా ఎక్కడనైనా కష్టం ఉంటే అక్కడ కష్టాల్లో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారి బృందం వచ్చి మొన్న చూసిపోయి వారు చెల్లించి అక్కడి నుంచి మనస్ఫూర్తిగా ఖమ్మంకు అండగా ఉండాలనే దృక్పథంతో ఇప్పటికిప్పుడు ఒక మూడు లారీల నిత్యావసర సరుకులు, బియ్యం కానీ, పప్పు ఉప్పులు కానీ, బట్టలు కానీ, తర్వాత చెద్దర్లు, చాలా రకాల ఐటమ్స్ వచ్చున్నాయి. ఇప్పుడు వచ్చాయి, ఇవి రిసీవ్ చేసుకున్నాం మేము. దీంట్లో సిక్స్టీ పర్సెంట్ ఉన్నటువంటి దాంట్లో క్వాంటిటీ ఖమ్మంకి, ఒక ఫార్టీ పర్సెంట్ పాలేరుకు షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన ఐటమ్స్ అన్ని కూడా రేపు మళ్ళీ హరీష్ రావు గారు మహబూబాద్ జిల్లాకు కూడా పంపిస్తున్నారు. అంటే కేసీఆర్ గారి ఆలోచన ఎక్కడున్నా కూడా ప్రజలను ఆదుకోవాలనే ఆలోచనతోనే హరీష్ రావు గారు కూడా ముందు వచ్చి పనిచేశారు, ఇక్కడ తిరిగిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా brs party ముందుంటుంది, సపోర్ట్ చేస్తుంది, ప్రజలకు అండగా ఉంటుంది. గతంలో జరిగినటువంటి పోయిన సంవత్సరం జరిగిన ప్రాబ్లంలో ఇలాంటి వరదలు వచ్చినప్పుడు కూడా కేసీఆర్ గారు ముందు చూపుతో ఒక మూడు రోజులు ముందుగానే హెలికాప్టర్ పెట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు ఇక్కడే ఉండి ఎవరికి చిన్న ఇబ్బంది జరగకుండా చూశారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఫెయిల్ అయిందనే ఉద్దేశంతో ఖచ్చితంగా ప్రజలు కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వారందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరికీ brs party కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరం అందుబాటులో ఉంటాం. అనునిత్యం మీకోసం ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందేలా కొట్లాడే బాధ్యత brs party తీసుకుంది. అట్లాగే ముందుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్కడి నుంచి వచ్చిన సరుకులు, వస్తువులు అన్నీ కూడా రిసీవ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మా కార్పొరేటర్లు కానీ మాజీ కార్పొరేటర్లు కానీ ప్రతి ఇల్లు తిరిగి డోర్ టు డోర్ తిరిగి సర్వీస్ చేస్తారు, కిట్లు అందజేస్తారు. ఇది సమ విపత్తు సమయం, సంయమనం పాటించాల్సిన సమయం, ప్రతి ఒక్కరూ చేయూతను అందించాల్సిన సమయం. ఈరోజు మా పార్లమెంట్ సభ్యులు బండి పార్థసారథి రెడ్డి గారు కూడా తన కోటి రూపాయలు రూపాయలు తన తన ట్రస్ట్ నుంచి కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి కలెక్టర్ గారికి ఇచ్చి వెళ్ళారు. కేసీఆర్ గారి ఆదేశానుసారం మా పార్టీ నుంచి కూడా, brs party నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఒక నెల వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించబోతున్నారు. ఇది కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. మేము దాన్ని అందరి ముందు మేము చెప్పడం మరొకసారి నిన్న హరీష్ రావు గారు కూడా ప్రకటించారు. మరొకసారి గుర్తు చేస్తున్నాం, మొన్న జరిగిన దాడిలో మేము పెట్టినటువంటి కేసులేమో ఎఫ్ఐఆర్ కాలేదు, కానీ వాళ్ళు ఏదో కేసు పెడితే మాత్రం ఎఫ్ఐఆర్ చేశారు. ఇది పోలీసు వాళ్ళకు మరొకసారి చెప్తున్నాను, ఖచ్చితంగా జరిగిన దాడి హత్యాయత్నంగా పరిగణించి దాని కేసును ఇమీడియట్గా కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి, కేసును రిజిస్టర్ చేయాలని, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి brs party గట్టిగా కోరుకుంటుంది. ఇది మంచి చర్య కాదు. అందరు చూశారు, చూడగా రాళ్ళేశారు, దాడి చేశారు. దాన్ని కేసు ఇమీడియట్గా సత్వరంగా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయాలని సిపి గారికి, పోలీస్ బృందం అందరు కూడా మరొకసారి నేను చెప్పడం జరుగుతుంది. Thank you అండి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.